ఈ సంస్థ ఓపెనింగ్ అయినాక ఓపెనింగ్ చేసి ఊరుకునేది కాదు. ఈ సంస్థ ద్వారా మీకు దీని ఉద్దేశాలు ఏందో ఒక్కొక్కటి వివరిస్తా. ఫస్ట్ ఒక స- సంస్థది ఫస్ట్ ఒక స- ఒక ఉద్దేశం మీకు వివరించి, దాని గురించి సందర్భించిన వి- వస్తువులు కూడా మీకు చూపించి దీని గురించి వివరణ చెప్తాను, రండి. ఈ రవితేజ సేవా సంస్థ ఒక ముఖ్య ఉద్దేశాలు సమాజంలో పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయుటకు. ఈ సంస్థలో సభ్యత్వం తీసుకున్న వారికి అకస్మాత్తుగా అనారోగ్యం చెందిన వారికి మెడికల్ సాయం అందజేయబడును. ఈ యొక్క సమస్య ఉంది కదా, ఈ సమస్య మీదుగా మేము మా సంస్థలో ఒక కంపెనీ స్థాపిస్తున్నాం. ఒక కంపెనీ ఏంది? రవితేజ fabrication limited. ఈ లిమిటెడ్ ఈ కంపెనీ ద్వారా మీకు నిరుద్యోగ ఉపాధి కోసం వలస పో వెళ్తున్న వారికి సాధ్యమైనంత వరకు ఫ్యాబ్రికేషన్ కంపెనీలో ఉపాధి కల్పించడం జరుగుతుంది. ఈ ఫ్యాబ్రికేషన్లో మీరు సహభాగంగా ఉండాలంటే దీంట్లో కన్జ్యూమ్ ఫస్ట్ మేము ఏం చేసినామంటే ఇలా మూడు తీర్ల సభ్యతాలు నమోదు చేస్తున్నాము. ఒక్క సభ్యతం ఏంటంటే స్లీపింగ్ పార్ట్నర్, రెండోది జనరల్ పార్ట్నర్, ఇంకోటి మాతోటి డైరెక్టర్ బోర్డులో ఉన్న లేకుండా మాత్రం కంటిన్యూగా ఉండి పనిచేసే వాళ్ళది కూడా వేరే విధంగా పార్ట్నర్షిప్. ఫస్ట్ ఈ సభ్యత్వం తీసుకోవాలంటే వెయ్యి రూపాయలతోటి ఫస్ట్ సభ్యత్వం తీసుకోవాలి. ఆ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు కూడా ఈ లబ్ధి పొందవచ్చు. ఏది మెడికల్ లబ్ధి అయినా సరే, ఇంట్లో ఏ ఆపద వచ్చినా, లేకుంటే పేదింటి పెళ్ళి అయినా సరే, పుస్తెమట్టల లేదంటే సమస్య అయినా సరే, పేదింటి పెళ్ళికి కూడా ఎలాంటిదైనా సాయం పొందగలరు. మరొకటి ఈ స- ఈ కంపెనీలో మనకు హైదరాబాద్ సోలా ఆలేరు నుంచి హైదరాబాద్కు నెలకు పన్నెండు పదిహేను వేల రూపాయల కోసమే రోజు మబ్బుల లేచి రాత్రి పది కొట్టే వరకు వరకు పరిగెత్తి పరిగెత్తి అందరూ ప్రజలతోటి ఎవరికి కలిసిమెలిసి ఉండక ఒకటే ఈ ప- ఈ కుటుంబాన్ని పోషించడానికి ఒకటే పరిగెడుతుర్రు ఈ పేద మిడిల్ క్లాస్ ప్రజలు. ఎలాంటి వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఈ ఆలేరులో లే లేదని లేనందున, ఆలేరులో ఎలాంటి కంపెనీ లేనందున ఈ కంపెనీ నేను ప్రారంభించబడుతుంది. ఈ కంపెనీలో కనీసం నూట ఇరవై ఎనిమిది మందికి పైగానే మనకు ఆ, దాదాపుగా పనిచేసే వాళ్ళు మనకు అవసరం పడతారు. వాళ్ళు కూడా పనిచేసే వాళ్ళు కార్మికులు కాకుండా వాళ్ళు కూడా ఓనర్గానే భావించి ఈ కంపెనీ నడపగలరు. ఈ కంపెనీకి సోలాపూర్లో జరిగే మా ఒక్క సొంత మా కార్ఖానాలోనే ప్రొడక్షన్ అయ్యే మా వస్తువులు మీ ఎదురుగానే పెడుతున్నా. ఇవి చిన్నపిల్లలకు మనం స్కూళ్ళలో పంపించే నాప్కిన్, మరి ఒకటి మనము రెగ్యులర్గా వాడే టవల్స్, ఆ, అని ఇంకోటి లేడీస్కు సంబంధించిన బాత్ టవల్స్, మళ్ళీ చిన్న పిల్లలకు మెడలు వేసి అన్నం పెడేటప్పుడు అవి, నా ముస్లింల సోదరులకు నమాజ్ వాడే జంకాన్లు, మనకు బెడ్షీట్గా వాడే జంకాన్లు, చెద్దర్లు, ఇవన్నీ ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఇవన్నీ మనకు మిల్ టు డైరెక్ట్ మన కంపెనీకి వస్తాయి కాబట్టి ప్రజలకు చాలా తక్కువ రేట్ల, చాలా అంటే చాలా తక్కువ రేట్ల, మీరు ఎక్కడ తిరిగినా ఇంత తక్కువ రేట్ల మీకు ఈ వస్తువులు దొరకాయి. అవి మన కంపెనీ ద్వారానే మనం స్కూళ్ళలో ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ కూడా ఆలేలో రెండు గోదాములు, జనగాంలో గోదాము, సిద్దిపేటలో, ఇవన్నీ దిక్కుల గోదాములు ఏర్పాటు చేసి అక్కడున్న షాపుల పంటి కూడా మనం సప్లై చేయగలుగుతున్నాం. దాని దిక్కెళ్ళి ఈ కంపెనీకి చాలా మట్టుకు కష్టపడే వాళ్ళు దొరికితే వాళ్ళ ప్రోగ్రెస్, పని చేసే ప్రోగ్రెస్ మూడు నెలల గ్రోత్ కనబడదనుకో వాళ్ళకి వైల్డ్ కార్డ్ వస్తుంది. ఆ వైల్డ్ కార్డ్ ద్వారా వాళ్ళకు పిఎఫ్ కట్ అయ్యి ఈ సాధారణమైన జీతం కంటే మెరుగైన జీతానికి వాళ్ళు పొందుతారు. వాళ్ళకి వెంటనే ప్రమోషన్ వచ్చి మూడు నెలల తర్వాత వాళ్ళ ప్రోగ్రెస్ బట్టి ప్రమోషన్ ఉంటుంది. వాళ్ళకి వైల్డ్ కార్డ్ రాగానే వాళ్ళకు ప్రోగ్రెస్ వస్తుంది, వాళ్ళకు పిఎఫ్ కట్ అయ్యి వాళ్ళకు గవర్నమెంట్ సాధారణ గవర్నమెంట్ జాబర్గా వాళ్ళు ప్రకటించబడతారు.